కెనడాలో హత్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా భారతీయ విద్యార్థుల్ని టార్గెట్ చేస్తూ చంపుతున్నారు. టొరంటో విశ్వవిద్యాలయం, కెనడాలో ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయానికి చాలా మంచి పేరుంది. కానీ ఇప్పుడు ఇది హత్యల విశ్వవిద్యాలయం. అంటే ఒక మర్డర్లు ఇక్కడ విపరీతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మన శశాంక్ అవంతి అనే ఒక ఇరవై సంవత్సరాల స్టూడెంట్ని చంపడంతో నలభై ఒకటి హత్యలకు చేరుకుంది. ఈ ఒక్క ఏడాదే టొరంటో విశ్వవిద్యాలయంలో నలభై ఒకటవ హత్య ఇది. అంటే నలభై ఒక మందిని చంపేశారు. ఇంక ఈ సంవత్సరం పూర్తి అవ్వలేదు, ఇంకా మూడు రోజులు బ్యాలెన్సే ఉంది. హాయ్లాండ్ క్రీక్ ట్రైల్ వద్ద దుండగలు మొన్న మంగళవారం చంపారు. తుపాకులతో విచక్షణారహితంగా కాల్చి చంపారు. ఈలోగా పోలీసులు వచ్చారు. అప్పటికే ఆ అబ్బాయి చనిపోయాడు. ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు పాశ్చాత్య దేశంలో కూడా పరిస్థితులు ఇలా ఉన్నాయి. భారతీయ విద్యార్థులకే అని కాదు, విదేశాల నుండి వచ్చినటువంటి ఏ విద్యార్థులకి ఇక్కడ సరైనటువంటి రక్షణ లేదు, భద్రత లేదు. నలభై ఒక్క మంది టొరంటో విశ్వవిద్యాలయంలో హత్యలు జరిగాయంటే ఆ విశ్వవిద్యాలయాన్ని ఏమంటారు? అది క్రైమ్ యూనివర్సిటీ అవుద్ది అది.